నమస్తే my dear beautiful ladies, welcome to CMR jewellers. ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్ CMR jewellers ఉన్నాం. ఇప్పుడు మనం లాంగ్ హారాల్లో antique jewellery collection, beautiful collection ఉందండి, అది ఒకసారి చూద్దాం.
సో ఈ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ యాంటిక్ కలెక్షన్ అండి. అండ్ కాన్సెప్ట్ వచ్చేసి పీకాక్ అండ్ లక్ష్మీదేవి కాన్సెప్ట్తో తీసుకున్నారు. అండ్ ఇక్కడ మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే కనుక ఇక్కడ చాలా పీకాక్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది స్టార్టింగ్ నుంచి. అండ్ సైడ్స్కి 2 పింక్ స్టోన్స్ ఇచ్చారనమాట, స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మనకి చాలా పెద్ద పెండెంట్ ఇచ్చారు పీకాక్ డిజైన్తో. అండ్ మిడిల్లో మనకి రియల్ ఎంబ్రాయిడ్ స్టోన్ ఇవ్వడం జరిగింది. అండ్ మొత్తం కూడా సైడ్స్కి మనకి అంటే నెమలి పురివిప్పినట్లు ఎట్లా ఉంటుంది, సో ఆ విధంగా డిజైన్ చేశారనమాట. ఇక్కడ చాలా పెద్దగా ఇచ్చారు. అండ్ 2 సైడ్స్ కూడా మనకి యాజ్ it is ఇక్కడ రిపీట్ అవుతుంది. అండ్ ఇక్కడ స్టోన్స్, పింక్ స్టోన్స్తో డిజైన్ చేశారు. అక్కడక్కడ మనకి కన్ను దగ్గర అలాగే ఇక్కడ మనకి పింక్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ కొంచెం కిందకు వచ్చినట్లయితే కనుక ఇట్లా మనకి 2 లైన్స్ ఇచ్చారు. ఒక లైన్ వచ్చేసి అమ్మవారి రూపం వచ్చింది. అండ్ ఇంకా నెక్స్ట్ లైన్ వచ్చేసరికి మొత్తం కూడా పీకాక్స్ డిజైన్ వచ్చిందనమాట. ఇక్కడ అమ్మవారి మనం ఫస్ట్ లైన్ చూసినట్లయితే కనుక అమ్మవారి రూపం ఇచ్చారండి. మొత్తం కూడా అమ్మవారు కూర్చొని పద్మాసనం వేసుకొని కూర్చున్న విధంగా మనకి ఇక్కడ అమ్మవారి రూపం ఇవ్వడం జరిగింది. అండ్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఇక్కడ మొత్తం కూడా. అండ్ పైన మనకి కిరీటం పైన పింక్ స్టోన్స్తో మనకి డిజైన్ చేశారు అంతా కూడా. So and next second line చూసినట్లయితే మనకి మొత్తం కూడా పీకాక్ డిజైన్స్ ఇచ్చారు. అండ్ పీకాక్ డిజైన్స్కి మిడిల్లో మనకి పింక్ స్టోన్స్తో డిజైన్ చేయడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనకి డ్రాప్స్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ డ్రాప్స్ చూస్తున్నారు కదా, సో డిఫరెంట్గా ఉన్నాయి. గ్రీన్ ఎంబ్రాయిడ్స్ పైన మనకి గుత్త పూసలు ఇచ్చారనమాట. సో ఆ డిజైన్స్తో మనకి హ్యాంగింగ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ పెండెంట్ చూసినట్లయితే ఇది విక్టోరియన్ కాన్సెప్ట్తో పెండెంట్ తీసుకున్నారు. మొత్తం కూడా యాంటిక్ జ్యువెలరీ అండ్ పెండెంట్ వచ్చేసరికి విక్టోరియన్ కాన్సెప్ట్తో తీసుకోవడం జరిగింది. అండ్ మొత్తం కూడా ఇక్కడ స్టోన్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి పెండెంట్. మిడిల్లో మీరు చూసినట్లయితే కనుక ఒక రూబీతో ఒక డ్రాప్ లాగా రూబీ తీసుకున్నారు. చుట్టూతా కూడా మనకి వైట్ స్టోన్స్ తీసుకున్నారు. అండ్ అక్కడక్కడ మనకి గ్రీన్ ఎంబ్రాయిడ్ ఇవ్వడం జరిగింది. అండ్ డ్రాప్స్ లాగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఒక పీకాక్ డిజైన్. అండ్ ఇక్కడ వచ్చేసరికి కింద లోటస్ డిజైన్ ఇచ్చారనమాట. సో ఈ విధంగా డిజైన్ చేశారు. అండ్ కింద మనం హ్యాంగింగ్స్ లాగా వచ్చేసరికి మళ్ళీ ఇంకో హ్యాంగింగ్ ఇవ్వడం జరిగింది ఇక్కడ డ్రాప్ లాగా మనకి. సో ఇక్కడ చాందబాలి డిజైన్ ఇచ్చారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చాందబాలి డిజైన్. ఇక్కడ గ్రీన్ ఎంబ్రాయిడ్ రియల్ ఎంబ్రాయిడ్తో డిజైన్ చేశారు. అండ్ చుట్టూతా హ్యాంగింగ్స్ అన్నీ కూడా మనకి గ్రీన్ ఎంబ్రాయిడ్ బీడ్స్తో ఇచ్చేసారనమాట. మధ్యలో గుత్త పూసలు ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే కనుక చిన్న బుట్టలాగా మనకి హ్యాంగింగ్ ఇచ్చి దానికి హ్యాంగింగ్ లాగా మనకి ఇక్కడ గ్రీన్ ఎంబ్రాయిడ్ని సో డ్రాప్ లాగా ఇవ్వడం జరిగింది. సో 3 డ్రాప్స్ లాగా ఇక్కడ డిఫరెంట్గా ఇచ్చారనమాట. ఇవి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి సంబంధించి నెట్ వెయిట్ ఒకసారి చూద్దాం మనం. సో గ్రాస్ వెయిట్ వచ్చేసరికి 95.000. అలాగే నెట్ వెయిట్ వచ్చేసరికి 81.712 అండి. చాలా లైట్ వెయిట్ అండ్ బ్రాడ్గా ఉంది. కలెక్షన్ కూడా చాలా హెవీగా ఉంది. సో మరో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. ఈ డిజైన్ వచ్చేసి యాంటిక్లో నక్షి కలెక్షన్ అండి. అండ్ చాలా డిఫరెంట్గా ఉంది. కాన్సెప్ట్ తీసుకున్నట్లయితే కనుక మనకి అమ్మవారి రూపం ఇచ్చారు, అలాగే పీకాక్స్ ఇచ్చారు అండ్ ఫ్లవర్స్ కూడా ఇచ్చారనమాట. సో ఆ విధంగా వీళ్ళు డిజైన్ చేయడం జరిగింది ఇక్కడ. సో ఫస్ట్ నుంచి మనం చూసినట్లయితే కనుక ఫ్లవర్స్ ఇచ్చారు, డిజైన్ ఒక ఫ్లోరల్ డిజైన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఒక పీకాక్ డిజైన్స్ ఇచ్చారనమాట. సో చుట్టూతా చూస్తున్నారు కదా డిజైన్ ఎట్లా ఉందో పీకాక్. ఇక్కడ పీకాక్ వచ్చేసి చుట్టూతా పీకాక్ పురివిప్పినట్లు అట్లా డిజైన్ చేశారనమాట. సో డ్రాప్స్ లాగా ఇచ్చి మిడిల్లో మనకి పింక్ ఎమరాల్డ్ది స్టోన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది ఇక్కడ డిజైన్, ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. అండ్ తర్వాత మనకి 2 లైన్స్ యాడ్ అవ్వడం జరిగింది అనమాట. సో 2 లైన్స్ చూస్తే ఫస్ట్ లైన్ చూస్తే మొత్తం అంతా కూడా మనకి పీకాక్ డిజైన్ ఇచ్చారు. అండ్ సెకండ్ లైన్ వచ్చేసరికి మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ గ్రీన్ ఎమరాల్డ్, రియల్ ఎమరాల్డ్ అండి ఇది. సో రియల్ ఎమరాల్డ్తో మనకి ఫ్లవర్లో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ పీకాక్స్కి ఏమో పింక్ కలర్ స్టోన్స్తో డిజైన్ చేశారనమాట. సో ఇక్కడ ఒక లీఫ్ లాగా ఇక్కడ జాయిన్ చేశారు. అండ్ ఎంత అందంగా చూస్తున్నారు ఉందో, ఇది చాలా డిఫరెంట్గా ఉంది ఈ లీఫ్ కూడా. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే కనుక డ్రాప్స్ ఇచ్చారండి. గ్రీన్ ఎమరాల్డ్ బీడ్స్తో డ్రాప్స్ ఇవ్వడం జరిగింది. అలాగే బుట్ట పూసలు యాడ్ చేశారనమాట. అండ్ ఇక్కడ అమ్మవారు మనకి ఎంబోజింగ్ అమ్మవారిని ఇవ్వడం జరిగింది. అండ్ అమ్మవారికి ఇవ్వడమే కాదు, దాని కింద పీకాక్స్తో ఇంకొక డ్రాప్ కూడా హ్యాంగింగ్ లాగా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక్కడ మనం ఫస్ట్ అమ్మవారిని చూసినట్లయితే కనుక ఎంబోజింగ్ అమ్మవారు పక్కన 2 సైడ్స్ కూడా మనకి ఏనుగు హెడ్ ఉన్నట్టు ఇక్కడ ఇచ్చారు. దానికి కంటికి పింక్ కలర్ స్టోన్స్ యాడ్ చేశారనమాట. సో ఇక్కడ 2 సైడ్స్ కూడా మనకి అమ్మవారు అంటే పద్మాసనంలో కూర్చున్న అమ్మవారిని మనం చూస్తున్నాము. అండ్ ఇక్కడ మనకి పైన కిరీటం పైన మనకి గ్రీన్ ఎమరాల్డ్ అండ్ పింక్ స్టోన్స్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేయడం జరిగింది ఇక్కడ పైన. అండ్ కింద మనకు చూసినట్లయితే కనుక ఇక్కడ పీకాక్ డిజైన్స్ ఉన్నాయి అండ్ 2 సైడ్స్ కూడా. అండ్ మిడిల్లో మనకు ఒక ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ కింద అంతా కూడా డ్రాప్స్ ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ మనం ఇంకొక హ్యాంగింగ్ లాగా మనకి ఇవ్వడం జరిగింది. రెండు పెద్ద పెద్ద పీకాక్స్ తీసుకొని ఇక్కడ చిన్న ఒక ఫ్లవర్ ఇచ్చారు, దానికి పింక్ స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ ఈ కింద కూడా మనకి గ్రీన్ ఎమరాల్డ్ డ్రాప్స్తో అండ్ బుట్ట పూసలతో డిజైన్ చేశారు. దీని కాస్ట్ కూడా అంటే వెయిట్ కూడా చాలా తక్కువ అండి. అండ్ చాలా బ్రాడ్గా ఉంది, చాలా హెవీగా ఉంది డిజైన్ అంతా కూడా మనకి మొత్తం బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట, యాంటిక్, ప్యూర్ యాంటిక్లో. అండ్ అంతేకాకుండా దీని వెయిట్ కూడా మనకి చూసినట్లయితే అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్ అనమాట. 96.700 గ్రాస్ వెయిట్. అలాగే నెట్ వెయిట్ వచ్చేసి 86.200 అండి. సో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షను అండ్ లైట్ వెయిట్లో అండ్ హెవీ డిజైన్లో కావాలి అనుకుంటే కనుక కేవలం CMR jewellers Magunta layout నెల్లూరులో మాత్రమే మనకి ఇక్కడ లభ్యమవుతాయి. లేటెస్ట్ కలెక్షన్ ప్రతి ఒక్కటి కూడా డిజైన్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ కావాలంటే ఒకసారి సిఎంఆర్ జ్యువెలర్స్కి విజిట్ చేయండి. అండ్ దూరం లాంగ్లో ఉన్నాం మేము విజిట్ చేయలేము అని అనుకుంటే కనుక మీకు అలాంటి వారికి కూడా ఆన్లైన్ పర్చేస్ అనేది అవైలబుల్గా ఉంది. స్క్రీన్ మీద మీకు నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, స్క్రీన్ మీద నెంబర్స్కి ఒకసారి మెసేజ్ చేయండి. అండ్ నేను చూపించిన ఈ శాంపిల్స్ డిజైన్స్ కూడా మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి సెండ్ చేయండి. సో ఆన్లైన్ పర్చేస్ అనేది ఏ విధంగా చేయాలో వాళ్ళు అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ వీడియో కాల్ కూడా మీకు అవైలబుల్గా ఉంది. సో మరో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం.
సో చూసారు కదా ఈరోజు gold కలెక్షన్ ఎలా ఉంది, చాలా బాగుంది కదా, మీకు బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ మరిన్ని డిఫరెంట్ కలెక్షన్స్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మీట్ అవుదాం. ఒకవేళ మీకు నేను చూపించిన శాంపిల్స్ అన్నీ కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి సెండ్ చేయండి. అండ్ అంతేకాకుండా ఆన్లైన్ పర్చేస్ కూడా ఉందండి. సో ఒక్కసారి మీరు విజిట్ చేయండి షాప్లో, ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ మాత్రమే. సో మేము స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే కనుక సో ఆన్లైన్ పర్చేస్ ఏ విధంగా చేయాలో షాప్ వాళ్ళు మీకు మొత్తం కూడా డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో వీడియో కాల్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఒక్కసారి సిఎంఆర్ జ్యువెలర్స్కి వచ్చేసేయండి, బ్యూటిఫుల్ కలెక్షన్ని పర్చేజ్ చేసేయండి.